Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి గృహప్రవేశం పార్ట్ 2 అనుకోవచ్చు. నిన్నటి దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చారండి ప్రతి ఒక్కరు. Thank you, thank you so much అండి. చాలా హ్యాపీగా అనిపించింది. నిన్న పరమాన్నం వండిన తర్వాత మనము మేకనైతే బలిచ్చాము. ఇంటికి రక్తం చూపించాలి కదా, సో అలాగా. తర్వాత ఇదిగోండి గోవునైతే తీసుకొచ్చి ఇల్లంతా తిప్పించేసాను. అసలు గోవును తీసుకురావాలి అన్నదైతే మైండ్లో లేకుండే, ఎందుకో అకస్మాత్తుగా సడన్గా మన ఇంటి ముందు గోవుతో ఆయన ఉన్నాడనమాట. నాకు ఎందుకో వచ్చేసి ఇన్ని రోజుల్లో ఎప్పుడు మా సందులో ఇలా గోవు రాలేదనమాట. ఫస్ట్ టైం వచ్చేసింది, చాలా హ్యాపీగా వచ్చేసింది, మన కోసం వచ్చినట్టుగా అనిపించింది. అందుకే మళ్ళీ ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసి ప్రతి రూమ్లో అయితే తిప్పించేసాను అనమాట. తర్వాత అలా గోవులు వచ్చినప్పుడు మామూలుగా బెల్లం బియ్యం పెడతాం కదా, సో అలాగే బియ్యం పెట్టాను. ఒక బెల్లం ముక్క నా చేతులతోనే తినిపించాను అండ్ అరటిపళ్ళు కూడా తినిపించేసాను అనమాట. తర్వాత మనం పరమాన్నం అవి వండాం కదా, సో అవి దేవుడికి పెట్టినవి ఉంటే అవి తీసుకొచ్చేసి గోవుకైతే పెట్టేశాను. కానీ మలమూత్రాలు చేస్తే ఇంకా చాలా మంచిది అంటారు ఇంట్లో, బట్ అలాంటివి అయితే ఏమీ చేయలేదు. ఇంకా దానికి కడుపుకి పెట్టిన తర్వాత ఆయనకి ఏమంటారు కానుకగా కొంత అమౌంట్ అయితే ఇచ్చేసాను అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
ఈ
వీడియోలో అయితే కొన్ని విషయాల్లో కొంతమందికి అయితే సారీ చెప్పాలనుకుంటున్నాను. అసలు చెప్పాల్సిన సిచ్యువేషన్ కానే కాదు, బట్ వాళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి చెప్తున్నాను నిజంగా. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళు ప్రతి సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలి. నేను ఒక్కదాన్నే, నా వెనకాల పెద్దవాళ్ళు ఎవరు లేరు. మా పుట్టింటి వాళ్ళని నేనే చూసుకోవాలి, ఇక్కడ అత్తింటి వాళ్ళని నేనే చూసుకోవాలి, నా ఫ్రెండ్ సర్కిల్లో వచ్చిన వాళ్ళని నేనే చూసుకోవాలి, నా పిల్లల్ని నేనే చూసుకోవాలి, ఇక్కడ జరిగే పనులన్నీ నేనే చూసుకోవాలన్నమాట. అన్నీ నేను ఒక్కదాన్నే అయిపోయాను, నాగి నేనే అయిపోయామన్నమాట. అందరినీ అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం అటు ఇటుగా అవుతాయి. ఆ లోటుపాట్లన్నింటినీ మన పిల్లే అని అర్థం చేసుకుంటే అంతా బాగుంటుంది. ప్రతిదీ వేలెత్తి చూపించాలి, దీన్ని తప్పు పట్టాలి, పెడార్థాలు తీయాలి అనే మనస్తత్వం ఉంటే మాత్రం ప్రతిదీ అలా తీసుకొస్తారు. నేనైతే నేను బాధపడ్డాను, మీరు బాధపడి నన్ను బాధ పెట్టారు. సో నా అని ఫీల్ అవ్వలేదని చెప్పేసి చాలా బాధ అనిపించేసింది. బట్ నా వల్ల మీరు బాధపడి ఉంటే మాత్రం సారీ అండి. ఇంకా ఇంతకు మించి అయితే నేనేం చెప్పలేను. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను కదా. ఈ ఫంక్షన్లో ప్రతి ఇంట్లో చిన్న చిన్న లోటుపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. అరే చిన్నదే కదా అని అయితే అర్థం చేసుకోవాలి. కానీ నేను ప్రతి ఫంక్షన్లో చూస్తాను, అరే ఇక్కడ ఈ ఫుడ్ దగ్గర ఇలా చేస్తారు కదరా, మనం పట్టించుకునే దగ్గర అలా చేస్తారు కదరా అని ఇలాంటి పేర్లు వస్తూనే ఉంటాయి. అలాంటివి మా ఇంట్లో కూడా వచ్చేసాయి. నాకు చాలా బాధ అనిపించేసింది. బట్ ఏమీ చేయలేము, ఇంకా అవన్నీ జరిగిపోయినాయి కాబట్టి ఏమైతే చేయలేమన్నమాట. నేనైతే చెప్తున్నానుగా, దూరం నుంచి వెళ్ళి మా అమ్మమ్మోళ్ళు, మా అమ్మోళ్ళు, మా మావయ్యలు వీళ్ళంతా వచ్చారు కాబట్టి వాళ్ళని నేను చూసుకోవాలి, దూరం నుంచి వచ్చారు కాబట్టి. ఇంక ఇక్కడ ఇటు అత్తింటి తరపున వాళ్ళంటే ఏవి వాళ్ళకి లోటుపాట్లు ఉండకుండా వీళ్ళే ఇటువైపు చూసుకోవాలి. ఇంకా యూట్యూబ్ ఫ్యామిలీ తరపు నుంచి నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు కాబట్టి వాళ్ళని చూసుకోవాలి.
అసలు ఎలా తిరిగానంటే ఈ పాతింటికి కొత్తింటికి పైకి కిందికి అందరితో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తూ అసలు చాలా చాలా కిందికి పైకి తిరుగుతూనే ఉన్నాను నాన్ స్టాప్గా. కాళ్ళు అయితే ఫుల్ నొప్పులు, ఫుల్ జ్వరం అయితే వచ్చేసింది. ఇంకా అది ఇక ఫంక్షన్ అంటే కామన్గా వస్తూనే ఉంటాయి, అందరికీ తెలిసింది, అందరు నాకు చెప్పేదే, ఏమీ చేయలేము. ఇంకా అలా గోవు రావడం అనేది అయితే చాలా బాగుంది. ఇంకా యాటని బలిచ్చినప్పుడు కూడా ఎవ్వరూ లేకుండే అనమాట. నేను, నాగి, మా నాన్న, మా మావయ్య వీళ్ళే ఉండే అనమాట. సో యాటని బలిచ్చిన తర్వాత పరమాన్నం అయితే అందరికీ పెట్టేసి తాంబూలం అయితే ఇచ్చాను. పరమాన్నం తినడానికి తాంబూలం తీసుకోవడానికి కూడా ఆ టైంకి ఎవరు లేకుండా అయిపోయారు. తర్వాత ఇవ్వడానికి నాకు గుర్తు కూడా లేకుండే అనమాట. ఉన్న వాళ్ళ వరకు అయితే ఇచ్చాను. ఇంక ఇక్కడ యాటని బలిచ్చిన తర్వాత చాలాసేపటికి మాకు మీట్ అనేది మాంసం అనేది తీసుకొచ్చి ఇచ్చారనమాట. తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత అత్త వాళ్ళకి సపరేట్, అమ్మ వాళ్ళకి సపరేట్ చేసేసాను, హాఫ్ హాఫ్. ఎందుకంటే అమ్మ వాళ్ళేమో తెలంగాణ, అత్త వాళ్ళు ఆంధ్ర కదా. సో వీళ్ళు వేరే వంటలు డిఫరెంట్, వాళ్ళ వంట డిఫరెంట్ కాబట్టి ఎవరికి వాళ్ళు వండుకుంటారని సపరేట్ చేసేసాను. మా సైడ్ మా పెద్ద తోటి కోడల్ని వండమన్నాను, వచ్చాక వండుతాను వెళ్ళిపోయారు. కొంచెం లేట్గా వచ్చారు అక్క. అమ్మకేమో అత్తయ్య వాళ్ళు వండేస్తారు అమ్మ వాళ్ళకి. సో ఇంకా వాళ్ళకైతే మటన్ రెడీ అయిపోయింది, అత్త వాళ్ళకైతే రెడీ అవ్వలేదు, సాయంత్రం తింటారనమాట. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. క్యాటరింగ్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి ఫుడ్ కూడా తీసుకొని వచ్చేసారు. ఇంకా తిను శ్రీను మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ మా లవ్ స్టోరీ సిరీస్లో చెప్పాం కదా, ఈ శ్రీను అన్న వల్లే నాకు నాగి అనేది పరిచయం అయ్యారు. సో ఈ వీడియోలో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపించేసాను అనమాట. ఇంకా వంటలు అయితే రెడీ అయ్యాయి, అందరు ఇంకా కూర్చొని తింటా ఉన్నారనమాట. ఇక్కడంతా అమ్మమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, అమ్మాయి వీళ్ళంతా ఇక్కడ కూర్చొని తినేశారు. వచ్చిన చుట్టాలంతా పైన కూర్చొని తింటూ ఉన్నారనమాట. ఇది మా మరదలు వీడియో తీయొద్దంటే పర్టికులర్గా తీసాను. సో మా అత్తయ్య మణుగూరు పార్లర్లో చేస్తారు, చాలామంది గుర్తుపట్టి అడుగుతూ ఉంటారంట. అందుకే అదే చెప్తుంది, చాలామంది ఉన్నారు మీ సబ్స్క్రైబర్స్ మన దగ్గర అని చెప్పేసి చెప్తున్నారు. ఈలోపు మా మరదళ్ళు వచ్చారు, మా అక్క వాళ్ళు వచ్చారు, ఇలా అందరు వన్ బై వన్ వస్తూ ఉన్నారనమాట. అందరికీ వడ్డించడము అన్నీ చూసుకుంటూ ఉన్నాను.
అది
ఇంక ఇక్కడ వచ్చేసి మన యూట్యూబ్ ఫ్యామిలీ అనమాట. మెయిన్లీ ఇదిగోండి గ్రీన్ డ్రెస్ కుమారి చాలా చాలా హెల్ప్ చేసింది. మా చెల్లి చెప్పాను కదా బాపట్లమ్మ, చాలా చాలా హ్యాపీ. ఒకరోజు ముందుగానే వచ్చేసి అన్నీ చూసుకున్నారనమాట. నాకైతే కొండంత ధైర్యంగా ఉంది, చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా కాళహస్తి నుంచి కుమారి గారు వచ్చారు, చాలామంది వచ్చారులేండి. పేర్లు అయితే కొంతమందికి చెప్పొద్దన్నారు, కొంతమంది చెప్పమన్నారు, అందుకే చెప్పట్లేదు నేనైతే ఎవరి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అని అయితే చెప్తున్నాను. సో అలా అందరు వచ్చారు. ఇంకా వీళ్ళతో పాటు కూడా ఒక ముద్ద తిన్నాను. మళ్ళీ తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు కదా, వాళ్ళతో కలిసి ఒక ముద్ద తిందామని కొంచెం అంటే కొంచెమే పెట్టించేసుకున్నాను రైస్, కొంచెము ఇంకా వీళ్ళతో కూర్చొని అలా తిన్నాను అనమాట. మస్తు సపోర్ట్ చేశారండి, అందరు పేషెన్స్గా ఉన్నారు, అర్థం చేసుకున్నారు. దానికైతే చాలా చాలా హ్యాపీ అనమాట. ఎప్పటికీ గుర్తుండిపోతారు కదా మీరంతా నాకు, ఇలా ఉంటే ఈ వీడియోలో కనిపిస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. ఇంకా అలా అందరికైతే వచ్చిన వాళ్ళందరికీ వన్ బై వన్ వన్ బై వన్ పెడతానే ఉన్నాం ఫుడ్, ఇంకా తినేస్తూ ఉన్నారనమాట. అన్నీ చూసుకోవాలండి, తినేటప్పుడు ఫుడ్ దగ్గర ఉండాలి, కింద వెళ్ళే వాళ్ళని వెళ్ళనిచ్చేలాగా ఉండాలి, వచ్చే వాళ్ళని పలకరించే రిసీవ్ చేసుకోవాలి, చాలా ఉంటాయి. ఫంక్షన్ అంటే చిన్నది కాదు, కానీ వెనక బ్యాక్గ్రౌండ్లో అయితే చాలా సపోర్ట్ ఉండాలన్నమాట. మనది అని ఫీల్ అయ్యి ప్రతి దాంట్లో నేనున్నానని చెప్పేసి పేషెన్స్తో ఉండాలన్నమాట. మా అమ్మ అయితే మా అమ్మ కానీ మా నాన్న కానీ అందరితో కలిసిపోయి అంతా మనది అని చేసుకునే రకమైతే కాదనమాట. ఇంకోటి ఇటువైపు పద్ధతులు ఎలా ఉంటాయి ఏంటి అనేది మా అమ్మ వాళ్ళకి తెలియదు కాబట్టి తొందరగా మింగిల్ అవ్వరు. ఇలాంటి ఫంక్షన్ విషయంలో ఇంకా కొంచెం మా అమ్మకి భయం. మా అమ్మకి మా ఇంట్లో ఫంక్షన్లు అంటేనే చాలా భయం. ఇంక ఇట్లా అటు ఇటుగా ఉన్న వాటిల్లో ఇన్వాల్వ్మెంట్ అయితే మా అమ్మ అంతగా ఇవ్వలేదు. అండ్ పద్ధతులు కొన్ని వేరువేరుగానే ఉంటాయి, ఆటోమేటిక్గా అది వచ్చేసిద్ది కదా. అలా ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా చుట్టాలంతా వచ్చారు, భోజనాలు చేశారు, తర్వాత ఇల్లు అయితే చూసేశారనమాట. ఇంకా అలా అమ్మమ్మ పిలవగానే కిందికి వచ్చేసాను. అమ్మమ్మ తాతయ్య కూడా మా పెళ్ళి చేశారు, నా ఫస్ట్ కాన్పులు చూసుకుంది అమ్మమ్మ. అలాగే నా గృహప్రవేశంలో కూడా అమ్మమ్మ ఉండాలని చెప్పేసి, అంటే పెద్దవాళ్ళు అయిపోయారు కదా, జర్నీలు చేయలేరు, ఎండలు కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి వస్తాము రాము అన్నట్టుగా ఉండే అనమాట. లేదమ్మమ్మ అన్నిట్లో ఉన్నావు దీంట్లో కూడా ఉండాలి అని చెప్పేసి ఇంకా అమ్మమ్మని అడగంగానే వెంటనే వచ్చేసింది. ఇంకా లక్కీ పాప పుట్టినప్పుడు కాన్పు టైంలో కూడా ఉండాలనుకుంది, బట్ వెన్నుకి దెబ్బ తగిలి అమ్మమ్మ రాలేకపోయింది. కానీ 9వ రోజుకి అప్పటికి ప్రాణం కొట్టుకుంటుంది, అయ్యో నా బిడ్డ ఎలా ఉందో ఎలా చేసుకుంటుంది ఏందో అనిపించినట్టుంది. 9వ రోజుకైతే అమ్మమ్మ వచ్చేసింది అనమాట నా దగ్గరికి. వచ్చి 2 రోజులు ఉండి వెళ్ళింది, చాలా హ్యాపీ. ఇంక ఈసారి అయితే అమ్మమ్మ తాతయ్య అత్తయ్య మావయ్య వీళ్ళంతా వచ్చేసారు. ఇంకా అమ్మమ్మ తాతయ్య చేతుల మీదుగా అయితే వాళ్ళు నాకు బట్టలు పెట్టేశారనమాట. ఇది ఒడి నింపడం అంటారు. ఇలాంటివి చాలా ఉంటాయి. పసుపు కుంకుమ పెట్టేసి తర్వాత కింద కూర్చోబెట్టేసి ఒడి నింపుతారు, బాగుంటుంది. మామూలుగా ఇక్కడ అలాంటివి ఏం లేవు కాబట్టి మామూలుగా ఒళ్ళో పెట్టేశారు. తాతయ్య సింగరేణిలో చేస్తారు, అందుకే హీరోలా ఉన్నా హీరోలా ఉన్నా అని పక్క నుంచి మా అత్తయ్య అంటా ఉంటే నవ్వుతూ ఉన్నారు. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశానండి, కరెక్ట్గా మేము ముగ్గురము మేము నలుగురము అడుగు పెట్టేది ఒక క్లిప్పు, ఇంటికి వచ్చిన ప్రతి చుట్టాలతో ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా ఒక్కొక్క ఫోటో వీడియో అలా తీసుకోవాలి అనుకున్నాము. ప్రతిదీ కంగారు అయిపోయిందండి, ఓపిక్గా చేసుకున్నదే లేదు, కామ్గా జరిగిందే లేదనమాట. ప్రతిదీ టెన్షను కంగారు కంగారుగా అలా అయిపోయింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిందంతా ఒకే ఎత్తు, జరిగిందంతా ఒకే ఎత్తు అనమాట. ఏం చేస్తాం ఇంకా తప్పదు, సిచ్యువేషన్స్ అలా వచ్చాయి. ఎట్లాగోట్లా ఇల్లు అయితే కంప్లీట్ చేసుకున్నాము, హ్యాపీగా ఇళ్ళలోకి అయితే వెళ్ళిపోయాము. వీడియోస్ ఫొటోస్ లేవే అనే బాధ తప్ప ఇంకేమీ లేదండి. ఇక్కడ కూడా చాలామందిని కవర్ చేయలేకపోయాను, వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకుండా పోయారనమాట. కదీరు మీరా వీళ్ళంతా ఫుడ్ దగ్గర నిల్చొని ఉన్నారు. ఉన్న వాళ్ళకి తీయడం కుదిరిద్ది కుదరదు ఇలా ఉంటుంది కదా, అందుకే ఎవరిని ఫోర్స్ అయితే చేయలేదు మేము. వీలున్నంత వరకు తీసుకున్నాం, వీలు లేని చోట అయితే ఇంకా అలా వదిలేసామన్నమాట. తిను మా చిన్న మేనమామ భార్య అనమాట ఏకక్క. ఇందాక డబ్బులు పెట్టింది మా పెద్ద మేనమామ, ఇదిగోండి ఇక్కడ మన నిల్చున్నాడుగా ఆయన మా పెద్ద మేనమామ. తనేమో మా అమ్మమ్మ అంటే సొంత మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట. ఇప్పుడు మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత అంతా చూస్తుంది మా అమ్మమ్మే.
సో వాళ్ళ కోడలు మా కొడుకు అనమాట. ఇంకా అలా మా చిన్న మావయ్య, మా పెద్ద మావయ్య డబ్బులు పెట్టారు. ఇంకా మేము తెలంగాణలో ఆడపిల్ల మేనమామలు కాళ్ళు అయితే మొక్కరు, వాళ్ళే మేనమామలే ఆడపిల్ల కాళ్ళు మొక్కుతారనమాట. అన్నైనా తమ్ముడైనా చెల్లెళ్ళ కాళ్ళే మొక్కుతారు, అక్క అయినా చెల్లెదైనా కాళ్ళు మొక్కుతారనమాట. మళ్ళీ వీళ్ళందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని మా మావయ్య దగ్గర తీసుకోలేదని తప్పుగా అర్థం చేసుకుంటారేమో అని చెప్తున్నాను ముందుగానే. ఇంకా నేనైతే అందరికీ గంధం పెట్టాను కానీ బొట్టు అయితే పెట్టలేదు, మర్చిపోయాను. మా అమ్మ తీసుకొని బొట్టు అయితే అందరికీ పెట్టేసింది అనమాట. కొంచెం మనుషుల్లో ఉంటున్నాను కానీ మైండ్ ఎక్కడెక్కడో ఉంటుంది. ఇక్కడ ఉంటే వేరే చోటుకి బిక్తుంది, వేరే చోటు ఉంటే ఇంకో చోటుకి బిక్తుంది, అలా అయిపోయిందనమాట. ఇంకా అందరైతే భోజనాలు చేస్తూ ఉన్నారు. అటు తిరిగి ఇటు తిరిగి అటో క్లిప్ ఇటో క్లిప్ తీస్తూ ఉన్నాము. వీళ్ళంతా బట్టలు కానుకలు అవి పెట్టగానే తిరిగి మేమైతే బట్టలు పెట్టేసుకున్నాము. అందరికీ బట్టలు పెట్టుకున్నామండి, చాలా హ్యాపీగా అనిపించేసింది. అందరికీ బట్టలు పెట్టేసుకున్నాము. వెనక ముందు అయ్యారు జనాలంతే. అందరికైతే చెప్పలేదు బట్టలు పెడుతున్నామని అయితే చెప్పలేదు. వచ్చిన వాళ్ళు భోంచేసిన తర్వాత ఒక్కొక్కరికి అందరికైతే బట్టలు పెట్టుకుంటూ వచ్చాము. అమ్మమ్మ తాతయ్యల దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాము. వాళ్ళు మాకు బట్టలు పెట్టిన వెంటనే ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. తర్వాత అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి బట్టలు పెట్టాము. తర్వాత మావయ్యకి అత్తమ్మకి అయితే బట్టలు పెట్టేశామన్నమాట. అదే ఇప్పుడు ఇక్కడ మేనమామ అవుతాడు కదా, మేము కాళ్ళకి అలా మొక్కమన్నమాట, అందుకని ఇక్కడ మొక్కలేదు. మళ్ళీ దీన్ని తప్పుగా తీసుకొస్తారేమో, పెద్దవాళ్ళే కదా కాళ్ళు మొక్కాలి కదా అంటారేమో అని చెప్పేసి ముందుగానే చెప్తున్నాను అనమాట. లాస్ట్ టైము మా ఏదో ఫంక్షన్ వీడియోలో అన్నప్రాసనక సంథింగ్ ఏదో ఫంక్షన్ వీడియోలో కూడా మా మావయ్య వాళ్ళకి మొక్కలేదని చెప్పేసి అడిగారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా, అందుకని చెప్పుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మా మావయ్య ఒక్కడే వచ్చాడు, మా అత్తమ్మ రాలేదు. మా మావయ్యకి నేనే కండువా కప్పుతాను అని అన్నాను. మా మావయ్య ఎందుకు మడతపోతుంది వద్దులే అట్లా ఈ చేతికి అని అన్నాడు. లేదు లేదు నేను భుజం మీద వేస్తాను. మా మావయ్య చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకొని పెంచిండు, ఇప్పటికీ మస్తు తెంగుగా ఉంటాడు, ఒక అన్నలాగా ఉంటాడు నాకు. కానీ జోవియల్గా ఉంటాడు మా మావయ్య. అందుకే మా దగ్గరే ఉన్నది కూడా మా మావయ్య. అంటే పని చేసుకునేటప్పుడు మా అమ్మ పెళ్ళైంది కదా, మా అమ్మతో పాటు మా మావయ్య కూడా వచ్చేసిండు అనమాట మా ఇంటికి. అట్లా అందుకే బాగా క్లోజ్ అనమాట. ఇక్కడ మా మావయ్య కాళ్ళు మొక్కుతుంటే నాగి పక్కకి వెళ్ళిపోయారు, మీ పద్ధతులు మీవి నాకు వద్దు అని చెప్పి. ఇంకా అట్లా మా మావయ్య నా కాళ్ళు అయితే మొక్కిండు, బట్టలు అయితే పెట్టినాం అనమాట. మా ఆయన వచ్చేసి అట్లా వద్దులే బాబాయ్ నాకు ఇట్లా హగ్ చేసుకో చాలు అన్నట్టుగా ఇట్లా హగ్ చేసుకొని ఆయనకు చెప్తున్నాడు, నా కాళ్ళు ఏం మొక్కొద్దు, మీ పద్ధతులు మీరు పాటించండి, నా దాకా వద్దులే అని చెప్పేసి చెప్పాడనమాట. ఇంకా మా అక్క అంటే మా చిన్నమాయన మామ భార్య అనమాట. మా మావయ్య రాలేదు, అక్క ఒక్కతే. అమ్మమ్మ ఉంది కాబట్టి హైట్ మీద కూర్చోవద్దు, అందుకని ఇంకా నిల్చొని ఉండంగానే పెట్టేశాను అనమాట. మావయ్య కండువ కానీ అక్క చీర కానీ అట్లా పెట్టేశాను. అత్తమ్మ అవుద్ది కానీ మావయ్య వరుస చేసుకుంది అక్క కూడా, అందుకని అక్క అంటున్నాను. సో ఇంకా చాలామందిని మిస్ అయ్యానండి, చాలామంది రాలేదు, చాలా బాధ.
లైఫ్లో ఎప్పుడు ఈ ఇంటి గృహప్రవేశం అనేది లైఫ్లో ఒక మంచి డ్రీమ్ కదండి ప్రతి ఒక్కరికి. సో ఇలాంటి టైంలో ఉంటే బాగుండు అనిపించింది. చాలామందిని మిస్ అయ్యాను.
అను
అందరికీ అన్ని టయాలు అనుకూలించవు కదా, సో అలా వాళ్ళకి టైం కుదరలేదేమో రాలేదు అంతే. ఇంకా అందరికీ బట్టలు పెట్టేసిన తర్వాత మా అమ్మ నాన్న కూడా బట్టలు పెడుతున్నాను. మా అమ్మ మా నాన్న కాసేపు ఉంటారు అనుకున్నాను, కానీ ఇంకా వెళ్ళిపోతాం వెళ్ళిపోతామని స్టార్ట్ చేశారనమాట. ఇంకా సరే వీళ్ళు ఉండేలాగా లేరులే అని చెప్పేసి ఇంకా మా అమ్మ నాన్న కూడా ఒడి నింపి బట్టలు అయితే పెట్టేశాను అనమాట.
మా
ఇంటి గుమ్మం అది దర్వాజా ఎత్తాను చూడండి, అప్పుడు ఇద్దరు కలిసి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇద్దరు కలిసి వచ్చారనమాట. ఇద్దరు కలిసి వచ్చి మళ్ళీ ఇద్దరు కలిసి వెళ్తున్నారు. మా అమ్మని ఉండమన్నాను కానీ అసలు ఉండలేనంటే ఉండలేనని చెప్పేసి వెళ్ళింది. ఏదో గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్లది పని. మా అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు ఉండడానికి మాత్రం ఇక్కడికి వచ్చినప్పుడే పనులు అర్జెంట్ పనులు పడతాయి, నాకు అదే అర్థం కాదనమాట. టైం అలా వచ్చేసిద్ది, ఇంకా అసలు ఉండలేని సిచ్యువేషన్ అనమాట మా అమ్మది. అందుకే వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంది. అందరికీ వీళ్ళకి ఎక్కువ వాళ్ళు తక్కువ కాకుండా పెద్దవాళ్ళందరికీ ఒక రకం, పిల్ల అంటే అత్తల టైం ఏమంటారు వాళ్ళ వయసు వాళ్ళందరికీ ఒక రకం అట్లా పెట్టుకుంటూ వచ్చిందనమాట చీరలు. ఇంకా బట్టలు పెట్టడం అది అయిపోగానే ఇంకా మా అమ్మ వాళ్ళు బయలుదేరుతున్నారు. పైనేమో మా పెద్దమ్మ వాళ్ళంతా భోజనాలు చేస్తున్నారు. ఇటు అటు ఎటు తిరగలేకుండా అయిపోయింది. ఇంకా మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ ఎప్పటికో అని చెప్పేసి వీళ్ళనైతే పంపించేస్తున్నాను. అక్కడికైతే వెళ్ళడానికి అవ్వలేదన్నమాట నాకు. మా మావయ్య అయితే వెళ్ళి ఎక్కడో రోడ్డు దగ్గర నిల్చున్నాడు. లేట్ అయిపోతుంది, కదలనే కదలట్లేరు అని చెప్పేసి మా మావయ్య ముందే నడుచుకుంటూ వెళ్ళిపోయి ఎక్కడో రోడ్డు చివరన నిల్చున్నాడు అనమాట. ఇక మా లక్కీ ఏమో చెప్పులు వేసుకొని రెడీ అయిపోయింది, నేను వస్తా నేను వస్తా అని చెప్పేసి. ఇంక మా అమ్మ అయితే ఎత్తుకొని వెళ్తుంది. సరే తీసుకొని వెళ్ళిపోతా పదా అని చెప్పేసి అక్కడ దాకా వెళ్ళిన తర్వాత నేను నాగి రావట్లేదని అబ్జర్వ్ చేసింది. ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది, అమ్మ కావాలి అమ్మ కావాలి అని. సరే ఇంకా నువ్వు ఉండవులే నువ్వు వెళ్ళు అని చెప్పేసి మా అమ్మ అయితే దింపేసింది. చాలా బాధేస్తుందండి నాకు మా అమ్మ వెళ్ళిపోతుంటే, అదే ఫంక్షన్ రోజు అదే రోజు వెళ్ళిపోతుంటే చాలా చాలా బాధేసింది.
ఎందుకో
అలా మా అమ్మ వెళ్ళిపోతుంటే నాకేదో వదిలేసి వెళ్ళిపోతున్నట్టుగా భయంగా బాధగా కంగారుగా అట్లా చాలా చాలా టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట. ఇప్పుడు ఇన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు అనిపించలేదు, ఈరోజు ఎందుకో కొంచెం బాధ బాధగా అనిపించింది అనమాట. మా అమ్మ వెళ్ళిపోతుంటే అమ్మ ఉండమ్మా ఉండమ్మా అన్నట్లుగా అయిపోయిందనమాట ప్రాణం అంతా. సో కొన్ని కొన్ని చెప్పుకోలేమండి, అది ఒకలా చెప్తే ఒకలా పోర్ట్రేట్ అవుతుంది, చాలా వాటికి దారి తీస్తుంది అనమాట. అందుకే సరిగ్గా చెప్పుకోలేకపోతున్నాను. బట్ చెప్పే రోజు మాత్రం డెఫినెట్లీ వచ్చింది, ఆ రోజు మాత్రం ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇలా ఈ విషయాలు ఇలా షేర్ చేస్తానని చెప్పిన విషయాలు మీ దగ్గర 3 విషయాలు, ఆ 3 విషయాలు చెప్తాను. ముందు చెప్తానన్న 2 విషయాలు కూడా నా మైండ్లో ఉన్నాయి, ఇదొక విషయం అండి. సో ఖచ్చితంగా ఈ 3 విషయాలు మీతో చెప్పే రోజు వచ్చింది. ఓపెన్గా ఆ రోజు చెప్తా అన్నాను చూడండి, అది ఈ విషయం అని చెప్తాను అనమాట. ఇంకా అలా మా అమ్మ నాన్న బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరు భోజనాలు అయితే చేసేసుకున్నారు. ఇంకా ఈ నాగి వల్ల చిన్న మేనమామ సైదుల్ బాబాయ్ వాళ్ళు అయితే మాకు బట్టలు పెడుతున్నారనమాట.
బాబాయ్
లేరు, పిన్న మొక్కతే ఇంకా మా ఇద్దరికైతే బట్టలు అయితే పెట్టేసింది.
పిన్నం బట్టలు పెట్టిన తర్వాత బాబాయిని పిలుచుకొని వచ్చేసి వీళ్ళిద్దరు భార్య భర్తలకు కూడా నేనైతే బట్టలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఎవరెవరైతే ఆ టైంకి అక్కడ అవైలబుల్గా ఉన్నారో వాళ్ళందరికీ అయితే బట్టలు పెట్టడం జరిగింది. టైం కుదిరింది కాబట్టి ఏమంటారు వీడియో అయితే తీసాను. తర్వాత కూడా మా మరదళ్ళకి, మా పెద్దమ్మకి, మా అత్తకి, వీళ్ళందరికీ, మా అక్కకి, వీళ్ళందరికీ పెట్టాను. కానీ వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. సో టైంకి ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే తీయించుకున్నాను, ఎవరు తీసేవాళ్ళు లేక కొంతమంది అయితే తీయించుకోలేకపోయాను. బట్ బట్టలు మాత్రం అందరికీ పెట్టుకున్నానండి. నిన్నటి వీడియోలో పెద్ద ఆవిడ ఉంది కదా బట్టలు పెట్టండి అని చెప్పి కూడా కామెంట్స్ పెట్టారు. పెడతానండి, పెట్టకుండా ఎలా ఉంటాను. సో అలా అందరికైతే బట్టలు పెట్టేశాను. ఇదిగోండి ఆ పిన్న బట్టలు పెట్టిన తర్వాత వాళ్ళిద్దరి దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాం అనమాట. చాలా చాలా సంతోషంగానే జరిగింది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కంగారు, బాధ, భయం అన్నీ వచ్చేసాయి అన్నమాట. అలా ఇంకా మాకు బట్టలు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళని కూడా అలాగే కూర్చోబెట్టేసి గంధం అది రాసి వాళ్ళకు కూడా తిరిగి మేమైతే బట్టలు పెట్టేసామన్నమాట.
నిజంగా
చెప్తున్నానండి, ఫంక్షన్ అంటే చిన్న విషయం కాదనమాట. నిద్ర కరువు అవుతుంది, తిండి కరువు అవుతుంది, ఆరోగ్యం పాడవుతుంది, ఇలా చాలా రకాలు జరుగుతూ ఉంటాయి. సో నిజంగా అవన్నీ అయితే ఫేస్ చేశాను. చాలా చిన్నదే కానీ ఎందుకో పెద్ద బరువు మా మీద ఉన్నట్టుగా అట్లా అనిపించింది అనమాట. ఇంతకుముందు కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగాయి కానీ ఎప్పుడు కంగారు ఇంతలా లేదనమాట. కానీ ఈసారి చాలా కంగారు అనిపించేసింది. ఇంకా వీళ్ళకి బట్టలు పెట్టడం అయిపోయిన తర్వాత అప్పటికప్పుడు ఉన్న వాళ్ళందరికీ కూడా పిలిచి గబగబా అయితే పెట్టేశాను. వీళ్ళు మా పెద్ద తోటి కోడలు వాళ్ళు బావగారు అనమాట. సో మా పెద్దత్తయ్య కనిపిస్తారు కదా మీకు, వాళ్ళలో పెద్ద అబ్బాయి అనమాట. సో అలా వీళ్ళకి కూడా వెంటనే బట్టలు అయితే పెట్టేశాను. చాలా బాగుంది. మా ఆయన అంటున్నారు, ఈ కండువా ఇప్పుడు నేను వేస్తున్నాను కదా అన్నయ్య, నేను ఎప్పుడు కనిపించినా నువ్వు ఈ కండువా మీద కనిపించాలి అని చెప్పేసి జోక్ చేస్తూ ఉన్నారనమాట. మొత్తం మా ముగ్గురు తోటికోడళ్ళు కూడా నేను బట్టలు పెట్టేసుకున్నాను. సో ఎప్పుడూ రాదు లైఫ్లో ఇది ఒక్కసారే. సో ఇలా ఆనందంగా చేసుకుంటే చాలా హ్యాపీ అనమాట. ఉన్న దాంట్లో ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో అలా నాకున్న దాంట్లో ఈ చిన్నది పెట్టుకున్నాను అనమాట. చాలామంది తిరిగి బట్టలు పెట్టాలి, ఇండ్లలోకి వెళ్ళినప్పుడు బట్టలు పెట్టాలి బట్టలు పెట్టాలి అన్నారు. వీడియోస్ ఉన్నాయండి, ముందు ముందు వచ్చేవి ఉన్నాయి కదా, సో తెలియక అలా పెట్టారు. అందుకే ఈ వీడియోలో క్లియర్గా దాని గురించి అన్నిసార్లు మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇంతవరకు మీరు వీడియోని లైక్ చేయకుండా ఉండి ఉన్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్ పెట్టండి, హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ. మీరు వీడియోని లైక్ చేశారంటే ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది. అందుకనే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళు మా సెకండ్ తోటి కోడలు నన్నెమ్మక్క అందరికీ తెలిసిందే, మా బావగారు అనమాట. వీళ్ళకి కూడా బట్టలు పెట్టేసుకున్నాము. ఇంకా మా అత్తయ్య, మా చిన్న తోటి కోడలికి మా బావగారు లేరనమాట, అందుకని ఇంకా పెట్టలేదు. సాయంత్రంకి వచ్చింది మా అత్తయ్య, ఇంకా అప్పుడు మా అత్తయ్యకి అయితే బట్టలు పెట్టేసి ఆవిడ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాం. మా మావయ్య రాలేని సిచ్యువేషను, అందుకనే ఆవిడ ఒక్కరే ఉంటే ఆవిడకి పెట్టేశామన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye.